శనగపిండి ఫ్రెండ్స్ ఒక కప్పు ఉండిద్ది, కప్పు వేసుకున్నాం. అట్టుపిండి అట్టుపిండి చెప్పాను కదా చిట్టి పునుగులకి. అరటికాయ, బంగాళదుంప, ఉప్పు, సోడా ఉప్పు, వాటర్. ఇప్పుడు ఇదంతా కలుపుకొని చేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్ శనగపిండి, దీంట్లోకి ఉప్పు, కొంచెం సోడా ఉప్పు అదంతా కలుపుదాం. టూ స్పూన్స్ వేసాను, అంటే ఒక కప్పే కదా, ఒక కప్పు సరిపోయిద్ది. కొంచెం సోడా ఉప్పు కూడా వేద్దాం. కొంచెం లైట్గా కారం వేద్దాం. ఉండలు లేకుండా మొత్తం కలుపుకుందాం. వాటర్ పోసుకుందాం. మనం బంగాళదుంపకి సరిపడ మరీ లిక్విడ్ లిక్విడ్ లేకుండా పట్టుకునేటట్టు కొంచెం మొత్తం, మరీ జావ అవ్వకూడదు. మొత్తం చూడండి కలుపుదాం. మొత్తం హ్యాండ్తో కలుపుతున్నాను, అంటే ఉండలు లేకుండా మనకు సరిపోయేటట్టు. మరీ పల్సగా అయితే బాగుండదు, కొంచెం ఒక కప్పే కాబట్టి బాగుంది. ఇంతవరకు ఇలా ఉంటే చాలు. ఓకే ఫ్రెండ్స్, కలిపేసాను. ఒక ఐదు నిమిషాలు పక్కన పెడదాం. ఆల్రెడీ పునుగులది కూడా కలిపేసాను. కొంచెం దీంట్లో ఏం వేయలేదు ఫ్రెండ్స్, మా అబ్బాయి ఉల్లిపాయలు వేస్తే తిండు. జస్ట్ ఉప్పు, కొంచెం జీలకర్ర, సోడా ఉప్పు వేసి జస్ట్ నార్మల్గా కలిపేసాను అంతే. ఇప్పుడు ఇది చూశారు కాబట్టి మీరు ఈ రెండు పక్కన పెట్టేసి ఈ రెండు ఇప్పుడు ఈ అట్టికాయ ఈ బంగాళదుంపలు కోద్దాం. ఈ అట్టికాయ రెండు రెండు బంగాళదుంపలు ఒక అట్టికాయ, ఈ రెండు ఇప్పుడు కట్ చేద్దాం. కట్ చేసుకుందాం ఫ్రెండ్. నీళ్ళు తీసుకున్నాను, ఈ నీళ్ళలోకి కొంచెం ఉప్పు వేసుకుందాం. అంటే మనం అది కట్ చేస్తాం కదా అట్టికాయ, బ్లాక్నెస్ రాకుండా ఈ అట్టికాయ కట్ చేద్దాం. ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. బంగాళదుంపలు ముక్కలు అట్టికాయ కోసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాను, కలర్ మారకుండా. చూద్దాం. ఆయిల్ కాగుతుంది ఫ్రెండ్స్. పిండి కలిపి వేద్దాం. ముందు అట్టికాయ బజ్జీ చేద్దాం. మొత్తం అట్టికాయలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా వేసేద్దాం.
मुझे बुलाते नहीं।
మొత్తం ఉప్పు నీళ్ళు వాటర్లో వేసాను, అంటే
Water.
Colours change అవ్వకుండా. ఇంకా చాలు, చూద్దాం. తిప్పుకుందాం ఫ్రెండ్స్ ఒకసారి. ఓకే ఓకే, అరటికాయలు, అరటికాయ బజ్జీ, పల్లీల చట్నీ ఉంటే దీంట్లో సూపర్గా ఉండిద్ది. టమాటా చట్నీ అయినా పల్లీల చట్నీ అయినా. మేము అరటికాయ బజ్జీ ఒకసారి కొడైకెనాల్కి వెళ్ళినప్పుడు అక్కడ తిన్నాం అరటికాయ బజ్జీ. కొబ్బరి నూనెలో వేసి చేశారు. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇప్పుడు గుర్తుకొచ్చింది, ఇప్పుడు చేస్తున్నాను మళ్ళీ. అయిపోయాయి, తీసి తీద్దాం. అరటికాయ బజ్జీ. ఇప్పుడు అరటికాయ బజ్జీ అయిపోయాయి కదా, బంగాళదుంపలు వేసుకుందాం. బంగాళదుంప బజ్జీ.
ఇంకా చాలు ఫ్రెండ్స్. ఎమ్మటనే పెడితే మళ్ళీ ఇరిగిపోతాయి. చూద్దాం. గోల్డెన్ కలర్లోకి వస్తే తీసుకోవచ్చు. తిప్పేసాను. బంగాళదుంప బజ్జీ ఈజీ అండ్ ఈజీ. అరటికాయ బజ్జీ కాలిపోతాయి. అయ్యి బాబాయ్, గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి, తీసేద్దాం. బంగాళదుంప బజ్జీ. షర్ట్.
ఎడిటింగ్ బంగాళదుంప ఆలు బజ్జి మా ఆయనకు పెట్టేద్దాం. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. Ready, tasting time. Mujju taste tasting time. ఎలా ఉంది?
బాగుంది, సూపర్, చక్కగా ఉంది.
Okay friends, bye.